హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం. అసలు ఈ కాంబినేషన్ ఏముంటుందండి బాబు, అసలు టేస్ట్ విషయంలో అసలు తగ్గేదే లేదా, అంత బాగుంటుంది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కోసం ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుందామండి. నేనైతే 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఎగ్స్ అనేవి బాయిల్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం కోసం నేను ఒక 2 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని రెడీగా ఉంచుకున్నానండి. వీటిని ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. దీన్ని కూడా కచ్చపచ్చగా మంచిగా దంచుకుందాం. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, వెల్లుల్లి కారం కదండి, కారం ఎక్కువగానే పడుతుంది. ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మెయిన్ ఈ కారం వెల్లుల్లి వల్లే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకుని దంచుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి దంచుకుందాం వీటిని. ఇలా దంచుకున్న వెల్లుల్లి కారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. రెడీ అయిపోయింది వెల్లుల్లి కారం అనేది. నేను ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనం దంచుకోవాలండి.
చూసారు కదా, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందాం. వెల్లుల్లి ఎగ్ కర్రీ కోసం నేనైతే ఒక 6 మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం కదండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో నేను అందుకనే ఒక 6 మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా అన్నీ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చిని ఇలా చీలుకొని మధ్యలో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయింది. వలుచుకుందాం ఎగ్స్ మనం. ఈ విధంగా ఎగ్స్ అనేవి మనం ఎగ్స్ అన్ని వలిచేసుకున్నాం కదండి. వీటికి ఇప్పుడు ఘాట్లు పెట్టుకుందాం. ఇలా ప్రతి ఎగ్కి ఇలా ఘాటు పెట్టుకోండి. అప్పుడే ఇందులోకి వెల్లుల్లి కారం అనేది బాగా వెళ్తుంది. బాగా వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రతి గుడ్డుకి ఇలా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. ఇంకా మనం ఎగ్ కర్రీ రెడీ చేసేద్దాం.
ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి. మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, మనకు ఆయిల్ అనేది హీట్ అయింది కదా. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పుడు మనం ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మెయిన్ కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొంచెం పచ్చివాసన ఉన్నా సరే కర్రీ అనేది అస్సలు బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, ఆనియన్ కంప్లీట్గా వేగిపోయింది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి కారం యాడ్ చేసుకుందాం. ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కారం వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లోని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోలేదంతా.
వెల్లుల్లి కారం మనకి కంప్లీట్గా వేగిపోయిందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకుని ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఎగ్స్ వేసుకున్న తర్వాత సాఫ్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే ఎగ్స్ అనేవి బ్రోక్ అయిపోతాయి. ఎగ్స్ అనేవి బ్రేక్ అవ్వకుండా మనం సాఫ్ట్గా వీటిని కలుపుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూనే ఈ విధంగా ఫ్రై చేస్తూనే ఉండాలండి. చూసారు కదా ఎంత సింపులో కదా కోడిగుడ్డు వెల్లుల్లి కారం, ఎంత సింపుల్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కర్రీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, దీని టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. టేస్టీ టేస్టీ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం.